వనస్థలీపురంలోని భాగ్యనగర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ కాలేజీలోకి అర్ధరాత్రి మద్యం సేవించి ముగ్గురు దుండగులు గోడ దూకి విద్యార్థినిపై అసభ్యంగా ప్రవర్తించిన తీరు భయభ్రాంతులకు గురవుతున్న కాలేజీ హాస్టల్లో ఉన్న దాదాపు యాభై మంది విద్యార్థులు రాచకొండ పోలీస్ కమిషనర్కు అదే రాత్రి ఆన్లైన్ ఫిర్యాదు చేసిన కాలేజీ ప్రిన్సిపల్ ఇప్పటి వరకు చర్యలు శూన్యం, పట్టించుకోని పోలీసులు ఆరోపిస్తున్న కాలేజీ యాజమాన్యం.
హలో. సిగ్నల్ సరిగా వస్తలేదు, ఇది ఎందుకు వస్తలేదు సరిగా? ఏమో అది నీ ఇష్టం, నాకేం తెలుసు మరి. అట్లా అంటే నేనేం చెప్పా దానికి? అట్లా అడిగితే నేనేం చెప్తా అంటున్నా. ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అంటున్నా. నువ్వు నాకు ముంగలనన్నా చెప్తే ఏదన్నా చేస్తా. నువ్వు ఇంకా అది కానే కాకపోయి ఇప్పుడు ఫోన్ చేసి కావాలంటే నేను ఏం చేయాలి? ఏదైనా సరే ఇప్పుడు నాకు ఈ ఫస్ట్ ఈఎంఐలు కట్ అవుతాయి నాకు. చూద్దాం మరి ఫస్ట్ ఏం చేస్తా. గమ్మున ఇట్లా టైం అడిగితే నేను ఏం చెప్తాను?
నేను భాగ్యనగర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ ప్రిన్సిపల్ అండి. నిన్న రాత్రి పన్నెండున్నర టయానికి ఇక్కడ భయాందోళనకి బాగా గురయ్యారు పిల్లలు. చాలా భయపడ్డారు. వేరే వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు కాలేజ్ లోపలికి ఎంటర్ అవ్వటము, పిల్లలని చాలా భయపెట్టడం, గ్రిల్స్ కొట్టడం, డోర్స్ కొట్టడము, ఇలాంటివన్నీ చేసి పిల్లల్ని భయపెట్టారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు నైట్. సో నేను వెంటనే పిఎస్కి కాల్ చేసి నేను ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చానండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చాక వాళ్ళు వచ్చారు, వాళ్ళు చూసుకున్నారు.
కొంచెం అంటే దాంతో కొంచెం ఊరట ఉంది. కానీ మాకు ఇంకా ముందుకు కూడా ఇలాగ జరగకుండా మాకు సెక్యూరిటీ కావాలని చెప్పి పిల్లలకు సంరక్షణ కోసం అడుగుతున్నానండి నేను.